ఐదు రోజుల విదేశీ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ నైజీరియాలో పర్యటిస్తున్నారు. నైజీరియా, బ్రెజిల్, గయానా దేశాల్లో ప్రధాని మోదీ ఈ నెల ఇరవై ఒకటి వరకు ఐదు రోజుల పాటు పర్యటిస్తారు. తొలుత నైజీరియా మూడు దేశాల పర్యటనలో భాగంగా తొలుత నైజీరియా రాజధాని అబూజా చేరుకున్న ప్రధాని మోదీకి అక్కడ ప్రవాస భారతీయులు ఘనంగా స్వాగతం పలికారు. మరిన్ని వివరాలు చూద్దాం. మూడు దేశాల పర్యటనలో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొదట నైజీరియా రాజధాని అబూజా చేరుకున్నారు. ప్రధాని మోదీ అబూజా చేరుకోగానే అక్కడ ఉన్న భారతీయ ప్రవాసులు ఆయనకు డప్పు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. మోదీ మోదీ అంటూ నినాదాలతో హోరెత్తించారు. బాలికలు సాంస్కృతిక నృత్యాలను ప్రదర్శించారు. అక్కడ భారత కమ్యూనిటీ ప్రజలు శుభాకాంక్షలను ప్రధాని మోదీ స్వీకరించారు. సాంప్రదాయ దుస్తులు ధరించిన భారతీయ సమాజానికి చెందిన ప్రజలు తమ చేతుల్లో త్రివర్ణ పతాకాన్ని పట్టుకున్నారు. ఈ సందర్భంగా కొందరు ప్రధాని మోదీ ఆటోగ్రాఫ్ కూడా తీసుకున్నారు. ప్రధాని మోదీ తనకు లభించిన స్వాగతంపై విమానాశ్రయంలో ప్రముఖులు ప్రజలను పలకరిస్తున్న చిత్రాలను పంచుకున్నారు. ప్రెసిడెంట్ టినుబుకు ధన్యవాదాలు అని సోషల్ మీడియాలో పోస్టులో తెలిపారు. నైజీరియా చేరుకున్న తనకు సాదర స్వాగతం పలికినందుకు కృతజ్ఞతలంటూ ఈ పర్యటన మన దేశాల మధ్య ద్వైపాక్షిక స్నేహాన్ని మరింతగా బలోపేతం చేస్తోందని ప్రధాని మోదీ పోస్ట్ చేశారు. కాగా మోదీ పర్యటనలో భాగంగా నేడు నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబుతో సమావేశం కానున్నారు. ఈ భేటీలో ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలపై ప్రధానంగా చర్చించనున్నారు. కాగా పశ్చిమ ఆఫ్రికాలో సన్నిహిత భాగస్వామి అయిన నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు ఆహ్వానం మేరకు ఆ దేశంలో తొలిసారిగా ప్రధాని పర్యటిస్తున్నారు. యాభై ఏళ్ల తర్వాత భారత ప్రధాని గయానాలో పర్యటించడం పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది.
అలాగే రేపు సోమవారం బ్రెజిల్లో నిర్వహిస్తున్న జీ ట్వంటీ సదస్సులో ప్రధాని మోదీ పాల్గొంటారు. ఈ సదస్సు సందర్భంగా జీ ట్వంటీ దేశాధినేతలతో ప్రధాని మోదీ సమావేశం కానున్నారు. ఎల్లుండి మంగళవారం ప్రధాని మోదీ గయానాకు వెళ్లనున్నారు. గయానా అధ్యక్షుడైన మహమ్మద్ ఇర్ఫాన్ అలీ ఆహ్వానం మేరకు మోడీ ఆ దేశంలో నవంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు పర్యటించనున్నారు. గయానాలో జరగనున్న భారత్ కరికోమ్ సదస్సులో కామన్వెల్త్ ఆఫ్ డొమినికా తమ దేశ అత్యున్నత పురస్కారాన్ని భారత ప్రధానికి ప్రదానం చేయనుంది. అయితే పదిహేడేళ్ల తర్వాత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో పర్యటించడం ఇదే తొలిసారి. Bureau report, Doordarshan news.